నమస్కారం అండి అందరికీ. నేను srikanth guruji. ఈరోజు మేము మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే శ్రీ మహావిష్ణువు గురించి. శ్రీ మహావిష్ణువు ఆది మధ్యాంతరహితుడైనటువంటి సకల చరాచర జీవులను, సకల విశ్వాన్ని రక్షిస్తూ మరియు కర్మకారకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు తన యొక్క భక్తులకు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాడు. వారికి మనోవాంఛలు, కోరికలు నెరవేరుస్తాడు. ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు ప్రసాదిస్తాడు. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగింపజేస్తాడు. ఈ యొక్క మన భువిలోనే అద్భుతమైనటువంటి సకల చరాచర జీవులకు వాటి యొక్క పుణ్యము మరియు పాపములకు కర్మ అనుగుణంగా, వాటి కర్మ అనుగుణంగా చక్కగా వారి యొక్క శిక్ష కలిగేలా చేస్తాడు. పుణ్యాత్ములను వైకుంఠానికి తీసుకువెళ్తాడు. కనుక అద్భుతమైనటువంటి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ఉంటే చాలు, ఎంతటి కష్టాలన్నా సరే తొలగుతాయి. ఎలాగైతే మొసలి నోట్లో ఉన్నటువంటి ఏనుగు కాలు ఎలాగైతే ఎన్ని వేల ఎన్ని వేల యుగాలు ఎంత బాధపడిందో అటువంటి బాధలనైనా సరే ఏనుగుకి ఇచ్చినటువంటి మోక్షాన్ని, విముక్తిని, కష్టాన్ని మరియు ఆ యొక్క ఏనుగు కాలుని పట్టినటువంటి మొసలికి శాప విముక్తి చేస్తాడు శ్రీ మహావిష్ణువు. కనుక అటువంటి కష్టాలు, నష్టాలు, అప్పుల బాధలు, శత్రువుల బాధలు తొలగాలంటే మీరు ఈ యొక్క శ్రీ మహావిష్ణువుకి ప్రతి శనివారము పూజ చెయ్యాలి. మీకున్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. మీరు ఉన్నంతకాలము ఇహములో అయినా సరే, పరములో అయినా సరే మీకు సుఖభోగాలు కలిగింపజేస్తాడు, మనశ్శాంతిని కలిగింపజేస్తాడు శ్రీ మహావిష్ణువు. ఆది మహాలక్ష్మి అయినటువంటి ఆమె పతి శ్రీ మహావిష్ణువు. పాలకడిలో శేష పాన్పు మీద ఉండి ఆశీర్వదిస్తాడు.
ఉత్తరాయణం నుండి దక్షిణాయనం వరకు. కనుక ఆ యొక్క సంవత్సర కాలం శ్రీ మహావిష్ణువుని ప్రతి శనివారం మరియు కార్తీక మాసం, ధనుర్మాసం ఎవరైతే పూజిస్తారో శ్రీ మహావిష్ణువుకి అద్భుతమైనటువంటి సిరి సంపదలు కలిగింపజేస్తాడు శ్రీ మహావిష్ణువు. కనుక అద్భుతమైనటువంటి ఈ దివ్య పరమాత్మ విశ్వరక్షకుడు, విశ్వకర్మకారకుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీకు ఎల్లవేళలా కలగాలంటే పూజ చెయ్యాలి. మీ పూజా మందిరంలో శ్రీ మహావిష్ణువు యొక్క చిత్రపటం కానీ చిన్న విగ్రహం కానీ ఉన్నట్లుంటే దీపారాధన చెయ్యాలి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ 108 పుష్పాలు సిద్ధం చేసుకోవాలి. పసుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు పుష్పాలు, నీలం రంగు పుష్పాలు, ఎరుపు రంగు పుష్పాలు, 108 పువ్వులు ఉండాలి. కనుక ప్రతిసారి కూడా శ్రీ మహావిష్ణువుని పూజించడం వలన ప్రతి శనివారం కూడా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి, పిల్లలకు వివాహం అవుతుంది, మంచి విద్య, ఆరోగ్యం, ఆయుష్ కలుగుతుంది, మనశ్శాంతి, తేజస్సు, వర్చస్సు, వస్తులాభం, వస్త్రలాభం కలిగింపజేస్తాడు శ్రీ మహావిష్ణువు. కనుక బ్రహ్మ శ్రీ మహావిష్ణువు నాభి నుండి ఉద్భవించాడు. కనుక శ్రీ మహావిష్ణువు ఎలా ఉద్భవించాడో మేము మీకు తెలియజేస్తున్నాం. శివుని యొక్క నేత్రం నుండి ఉద్భవించాడు. కనుక ఆ నేత్రాల నుంచి ఉద్భవించాడు. మరియు రెండవసారి తలపైన ఉన్నటువంటి బ్రహ్మరంధ్రం నుంచి కూడా శ్రీ మహావిష్ణువు ఉద్భవించాడు. కనుక రుద్రాక్ష ఎలా అయితే కంటిలో శివుడు కంటి నుండి నీరులా ఎలా పడిందో అలాగే శ్రీ మహావిష్ణువు కూడా అలాగే ఉద్భవించాడని కొన్ని పురాణ కథల్లో ఉంది. కనుక ఈ పురాణ కథల ఆధారంగా శ్రీ మహావిష్ణువు శివాంశ మరియు బ్రహ్మ విష్ణువుకి, విష్ణువు బ్రహ్మకి కొడుకు, బ్రహ్మ విష్ణువుకి కొడుకు మరియు శివునికి కొడుకు విష్ణువు. కనుక అద్భుతమైనటువంటి కథను మేము మీకు తెలియజేశాం. కనుక సుదర్శన చక్రం ఏదైతే ఉందో శ్రీ మహావిష్ణువుది, అది శివుడు ప్రసాదించాడు. బ్రహ్మదేవుని యొక్క చేతిలో వేదాలు, ఆ కలము ఎవరు ప్రసాదించారా అయ్యా అంటే పరమేశ్వరుడు. మరియు అద్భుతమైనటువంటి సంగీత వాయిద్యాలు మరియు నాట్యము చెప్పింది, సృష్టించింది సర్వేశ్వరుడు. ఆ సర్వేశ్వరుడు వీణను సరస్వతీదేవికి ప్రసాదించాడు. మరియు ధనము ప్రతిరోజు ఉద్భవం అయ్యి బయటికి రావడానికి ఆ ధన కలశాన్ని లక్ష్మీదేవికి శివుడు అనుగ్రహించాడు. కనుక సర్వం సృష్టికర్త బ్రహ్మ, లయకారకుడు నడిపిస్తున్నాడు శివుడు, కర్మకారకుడు విష్ణువు. కనుక ఈ త్రిమూర్తుల్ని మనసులో స్మరించుకోవడం వలన అద్భుతమైనటువంటి మనశ్శాంతి కలుగుతుంది మనకి. భవిష్యత్తులో కానీ, జరుగుతున్న కాలంలో కానీ, జరగబోయే కాలంలో కానీ, జరిగిన కాలంలో కానీ కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి తొలుగుతూ ఉంటాయి. ధనలాభము కలుగుతుంది, వస్తులాభం వస్త్రలాభం కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, శత్రువుల బాధ అనేది ఉండదు. కనుక బ్రహ్మ తలరాతకి కర్మకు కారకుడు, కనుక విష్ణువు కర్మకారకుడు. మనం ఎటువంటి పని చేశామో ఆ పనికి ఫలితాన్ని అనుగ్రహించి మంచా చెడా అని ఆలోచించి శుభ ఫలితాలను కలగజేస్తాడు శ్రీ మహావిష్ణువు. కనుక సకల జగత్తుని, సకల విశ్వాన్ని రక్షిస్తూ తన యొక్క అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు శ్రీ మహావిష్ణువు. కనుక మనం ఏదైతే అది కోరుకుంటూ ఉంటుంది, నెరవేరుతూ ఉంటుంది. తక్షణం కోరుకుంటే చాలు, కొంతమందికి మరుక్షణమే మరుసటి రోజే కోరిక నెరవేరుతుంది, కొంతమందికి నెలలు పడుతుంది, కొంతమంది సంవత్సరాలు పడుతుంది. వారి భక్తి, వారి యొక్క శ్రద్ధలకు అనుగుణంగా ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని కలిగింపజేస్తాడు. లక్ష్మీదేవి యొక్క మనం చేసే శుభ్రతను, నిజాయితీని చూసి మనకి సంపదలను ప్రసాదిస్తుంది. కనుక అద్భుతమైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క మీ పూజా మందిరంలో చిత్రపటం ఉంటే కనుక దీపారాధన చేయాలి, పువ్వులు సిద్ధం చేసుకోవాలి. చిన్న విగ్రహం ఉంటే ఇంకా బాగుంటుంది. శ్రీ మహావిష్ణువు విగ్రహం లేని పక్షాన్ని మీ పూజా మందిరంలో మీరు చిత్రపటాన్ని సిద్ధం చేసుకోండి, దీపారాధన చేయండి, 108 పుష్పాలు సిద్ధం చేసుకోండి. మేము తెలియజేస్తున్నాం శ్రీ మహావిష్ణువు యొక్క అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి దివ్య మహామంత్రాన్ని తెలియజేస్తున్నాం. సకలమైనటువంటి విశ్వాన్ని రక్షించే మరియు భూమిలో ఉన్నటువంటి సకల చరాచర జీవులు అన్నిటిని రక్షించేది శ్రీ మహావిష్ణువు. మీకు రక్షణ కావాలన్నా మంచి ఉద్యోగము, వ్యాపారాభివృద్ధి, ధనలాభము, వస్తులాభము, వస్త్రలాభము, ఉద్యోగము, ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు మరియు వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవడం, సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగింపజేస్తాడు శ్రీ మహావిష్ణువు. కనుక ఈ అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి శ్రీ మహావిష్ణువు మహామంత్రాన్ని తెలియజేస్తున్నాం. ఓం విశ్వాయ నమః, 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 ఓం విశ్వాయ నమః. ఈ అద్భుతమైనటువంటి మంత్రంతో దీపారాధన చేసి ఒక్కొక్క పుష్పంతో ఒక్కొక్కసారి ఓం విశ్వాయ నమః అంటూ స్మరిస్తూ చదువుతూ శ్రీ మహావిష్ణువుకి పుష్పాలతో 108 పుష్పాలతో 108 సార్లు పూజ చేయండి. 108 పుష్పాలతో పూజ చేసిన తరువాత అగరవత్తులతో ధూపం 3 సార్లు ఇవ్వాలి. మరియు నైవేద్యాలు సిద్ధం చేసుకోవాలి. నేను తెలియజేస్తున్నాను నైవేద్యాలు ఏమిటయ్యా అంటే చక్కెర పొంగలు కానీ, దద్దోజనం కానీ, పులిహోర కానీ, మరియు కట్టుబొంగలు కానీ, మరియు ఇవేమీ నైవేద్యం పెట్టలేనప్పుడు పటికీ బెల్లం చిప్స్, పటికీ బెల్లం ముక్కలు మరియు బెల్లం ముక్క, 2 అరటిపళ్ళు, ఒక కొబ్బరికాయ కొడితే సరిపోతుంది. కనుక ఇవి నైవేద్యం పెట్టండి. మరియు కర్పూర హారతి ఇవ్వండి ప్రతి శనివారం కూడా. ఇలాగ 48 రోజులు చెయ్యండి, 21 రోజులు చేసుకోండి చక్కగా. ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీకు ఎల్లవేళలా కలుగుతుంది. కనుక ఈ మంత్రాన్ని రక్షణ కోసం, మనసులో కోరికలు నెరవేరడం కోసం మరియు ఉద్యోగం కోసం ఈ మంత్రాన్ని జపించిన వాళ్ళకి సంతానం కలుగుతుంది, ధైర్యము విజయము కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు మీకు తన అనుగ్రహాన్ని కలిగింపజేస్తాడు. ఎంతోమంది ఈ మంత్రాన్ని హాస్పిటల్లో కూర్చుని వాళ్ళు మంచం మీద ఉన్నప్పుడు, హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు మంచం మీద వాళ్ళ పక్కన కూర్చుని రక్షించు తండ్రి శ్రీ మహావిష్ణు అని మంత్రాన్ని చదివారు 108 సార్లు. చదివిన 2 గంటలకి వాళ్ళకి స్పృహ రావడం, ఆరోగ్యం మెరుగుపడడం, కోమాలో ఉన్న వాళ్ళు బయటికి రావడం కోమా నుంచి, ఇలాంటివి జరిగాయి కొన్ని కొన్ని సంవత్సరాలుగా. కనుక అంతటి మహిమ ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి శ్రీ మహావిష్ణువు అద్భుతమైనటువంటి మహామంత్రాన్ని మేము మీకు ఇప్పుడు తెలియజేశాము. కనుక ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో రోజుకు 108 సార్లు ప్రతి శనివారం లేదా ప్రతిరోజు 108 సార్లు, ఇంకా మేము చెయ్యగలము అనుకుంటే గనక 1008 సార్లు అద్భుతమైనటువంటి జపమాల. ఆ జపమాల ఏమిటయ్యా అంటే తులసిమాల. తులసిమాలతో ఈ మంత్రాన్ని 1008 సార్లు కానీ 108 సార్లు ప్రతి శనివారం జపించుకోవాలి. 108 సార్లు జపించుకోవాలి. కనుక ఈ అద్భుతమైనటువంటి పుష్పాలతో పూజ మరియు ఈ యొక్క మంత్ర సాధన చేసుకున్నట్లయితే మీకు వివాహం అవుతుంది, సంతానం కలుగుతుంది, అలాగే జాబ్ అనేది వస్తుంది. ఎటువంటి జాబ్ అయినా సరే ఈ మంత్రాన్ని జపించినంత కాలము మీకు శక్తి కలుగుతుంది, అనుగ్రహం కలుగుతుంది, ధనలాభానికి లోటు అనేది ఉండదు, మరియు అప్పులు తీరుతాయి, శత్రువుల బాధలు తీరుతాయి. సదా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, పరమేశ్వర అనుగ్రహము మరియు బ్రహ్మ అనుగ్రహము, విష్ణువు అనుగ్రహం మీకు కలుగుతుంది. కనుక అద్భుతమైనటువంటి ఈ దివ్యమైనటువంటి శ్రీ మహావిష్ణువు మంత్రాన్ని జపించండి, చక్కగా బాగుంటుంది. విశ్వాన్ని రక్షించే ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఇంకొకసారి తెలియజేస్తున్నాం. ఓం విశ్వాయ నమః, ఓం విశ్వాయ నమః, ఓం విశ్వాయ నమః. ఈ మంత్రాన్ని జపించిన వాళ్ళకి కొంతమందికి కలలో నక్షత్రాలు కనిపిస్తాయి, కొంతమందికి సముద్రంలో పడుకున్నటువంటి శేషపాన్పుపై ఉన్నటువంటి శయనించినటువంటి విష్ణుమూర్తి కనిపిస్తాడు, పక్కన లక్ష్మీదేవి. కనుక కొంతమందికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కనిపిస్తారు, కొంతమందికి లక్ష్మీదేవి కనిపిస్తుంది పాలకడలలో నుంచుని ఉన్నట్టు. మరియు కొంతమందికి విష్ణువు అమృత కలశంతో పట్టుకుని నుంచున్నటువంటి అటువంటి బింబం కనిపిస్తుంది.
కొంతమందికి ధనలాభం కనిపిస్తుంది, కొంతమంది ధనవంతులు అవుతారు, కొంతమంది ఆయుష్ పెరుగుతుంది, కొంతమంది అనారోగ్యం తగ్గుతుంది. ఇలాగ అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు. మన విశ్వము ప్రతి అణువణువు శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. తానే విశ్వం. ఆది విశ్వంలో పరమేశ్వరుడు, తుది విశ్వంలో శ్రీ మహావిష్ణువు, మధ్య విశ్వంలో బ్రహ్మ ఉంటారు. అందుకే మనకున్నది 14 భువనాలు, 14 14 లోకాలు. కనుక బ్రహ్మలోకము మరియు కైలాసము మరియు వైకుంఠము. కనుక ఈ యొక్క మూడు లోకాలు యొక్క దర్శనం కొంతమందికి కలుగుతుంది మహాభక్తులకు. కనుక ఈ దివ్యమైనటువంటి దేవతల అనుగ్రహము సాక్షాత్కారము ఎవరికైతే జరిగిందో వాళ్ళు అదృష్టవంతులు. కార్తీక మాసం ప్రతి శనివారం లేదా ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపించడం వలన మరియు ధనుర్మాసం అంతా మరియు సంవత్సరం అంతా ఈ మంత్రాన్ని జపించడం వలన ఆ యొక్క విశ్వాన్ని రక్షించే, ఈ భూమిలో ఉన్నటువంటి సకల చరాచర జీవులను రక్షించే ఆ పరమాత్మ శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహము మరియు బ్రహ్మ సరస్వతీదేవి అనుగ్రహము మీ పిల్లలకు కలుగుతుంది. మంచి చదువు వస్తుంది. మంత్రం వారి చేత చేయించండి. మరియు తెలివితేటలు, జ్ఞాపక శక్తి కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. కనుక మీ పెద్ద పిల్లలతో చేయించండి, మీ చిన్న పిల్లలతో చేయించండి. చక్కగా అద్భుతమైనటువంటి విజయాన్ని వాళ్ళు కలిగింపజేసుకుంటారు. ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహం వాళ్ళకి జీవితాంతం ఉంటుంది. వారి పేరు మీద, వారి గోత్రనామాల మీద మీరు చేయవచ్చు. కనుక ఈ అద్భుతమైనటువంటి విశ్వాయ నమః, ఈ మహిమాన్వితమైనటువంటి శ్రీ మహావిష్ణువు అద్భుతమైనటువంటి మంత్రము. ఈ మంత్రము మనకి శివుని నుంచి, బ్రహ్మ నుంచి, విష్ణువు నుంచి మనకి ఉద్భవించింది.
వాళ్ళ నుంచి ఋషులకు ఉపదేశించాడు శ్రీ మహావిష్ణువు. ఋషులు మునులు మనకి తాళపత్ర గ్రంథాల్లో లిఖింపజేసి ఎన్నో వేల యుగాలకు పూర్వము మనకి ఇప్పటి వరకు అందించారు తరతరాలుగా. వాళ్ళకి నమస్కరించుకోవాలి, ఋషులు మునులకు దేవతలకు. మనం ఈ మంత్రం చదువుతున్నామంటే వాళ్ళ స్వరూపమే, దేవతా స్వరూపము, ఋషుల స్వరూపము, వారి శక్తి. కనుక ఈ అమృతతుల్యమైనటువంటి దివ్యమైనటువంటి ఈ మహామంత్రాలను మనం చదువుకుంటున్నామంటే ఎంత అదృష్టం. ఏ దేశాల్లోనూ ఎక్కడా లేదు ఈ అద్భుతమైనటువంటి మంత్ర సాధన పూజా విధానము. ఇన్ని కోట్ల మంది దేవతలను పూజించి అదృష్టము అవకాశము మనకి మాత్రమే, మన భారతదేశానికి మాత్రమే. ఇంకా కొన్ని దేశాలు మన దేశం నుంచి వెళ్ళిన హిందుత్వం కాబట్టి మన దేశం చాలా గొప్పది. మన దేవతలు కోట్లాది మంది మనకున్నటువంటి అదృష్టం ఒక భారతదేశంలో మాత్రమే ఉంది. కనుక ఆ సకల దేవతలను శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని నమస్కరించుకోండి చక్కగా. సర్వదా శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందండి. ఈ మంత్రాన్ని జపించండి 48 రోజుల పాటు, 21 రోజుల పాటు, 11 రోజుల పాటు. కనుక శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ఎల్లవేళలా మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం. ఓం విశ్వాయ నమః. ఓం శ్రీ మహావిష్ణవే నమః. మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను శ్రీకాంత్ గురూజీ. నమస్కారం.